వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise Lord. దేవునికి మహిమ కలుగునుగాక. యేసు ఆశ్చర్యకరుడు అనుదిన వాగ్దానం. చక్కటి వాగ్దానం ద్వారా ప్రభువు ప్రతిరోజు ఉదయకాలమున దేవుని ప్రజలారా మీతో నాతో మనందరితో ప్రతిరోజు ప్రభు మాట్లాడుతున్నాడు. అందుని బట్టి దేవాది దేవునికి మహిమ కలుగునుగాక. నిజంగా తన ప్రజలైన మన పట్ల ప్రభువుకి ఎంత శ్రద్ధ అండి, ఎంత మరి ప్రేమ ప్రభువు మన ఎడల ఆయన ప్రేమను చూపిస్తున్నాడు. ఎందుకంటే ఆయన మాట వింటున్నప్పుడు తన ప్రజల జీవితంలో వారి మరి దుఃఖము, నిట్టూర్పు, బాధ నుండి ప్రజలు విడుదల పొందాలి అని ప్రతిరోజు కూడా దేవుడు తన మాట ద్వారా నిన్ను పలకరిస్తున్నారు. నిజంగా ఈ లోకంలో కొన్నిసార్లు మనుషులు మనల్ని పలకరించకపోతే కొన్నిసార్లు బాధ అనిపిస్తుంది, కానీ దేవుడైతే గొప్పవాడండి. నిజంగా ప్రతిరోజు కూడా అనుదిన వాగ్దానం ద్వారా నిన్ను పలుకరిస్తూ తన ప్రేమని తెలియజేస్తున్నాడు దేవుడు. అందుని బట్టి దేవాది దేవునికి మహిమ కలుగునుగాక. నిజంగా ఈ దినములలో మనం అంత్య దినములలో ఉంటున్నాము. ఆ రోజు ఇశ్రాయేలు ప్రజల మధ్యలో మన్నా కురిపించినట్లుగా ప్రతిరోజు కూడా దేవుడు తన మన్నా అను అనుదిన వాగ్దానం ద్వారా ప్రభు మాట్లాడుతున్నాడు. సమృద్ధి దీవెనలను ప్రభు అనుగ్రహిస్తున్నాడు, తృప్తిపరుస్తున్నాడు, ధైర్యాన్ని ఇస్తున్నాడు కదండి, బలమునిస్తూ నిన్ను వెన్ను తట్టుతూ ప్రభువు నడిపిస్తున్నాడు. అందును బట్టి దేవునికి కృతజ్ఞత చెల్లించాలి. ఎందుకంటే కృతజ్ఞత చెల్లించే వారి జీవితాన్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. కనుక మరి అనుదిన వాగ్దానాన్ని వింటూ అనేకులకు షేర్ చేస్తూ కామెంట్ని మీరు తెలియచేయండి. ప్రభు మీతో మాట్లాడుతున్న దాన్ని మీరు ఎలా రిసీవ్ చేసుకుంటున్నారో ఆ యొక్క వాగ్దానాన్ని మీరు కామెంట్ రూపంలో కూడా తెలియచేయండి. అదే రీతిగా మీలో అనేకులు ఈ వాగ్దానం వింటూ షేర్ చేయండి, సబ్స్క్రైబ్స్ కూడా చేసుకోండి. మరి ఇంకా ఏదైతే videos కానీ మరి అనేకమైన మీరు వినడానికి వీలు పడుతుంది కనుక తప్పకుండా మీరు సబ్స్క్రైబ్స్ చేసుకోవాల్సిందిగా ప్రభు పేట కోరుచున్నాను. కనుక దేవునికి కృతజ్ఞత చెల్లిస్తూ అనుదినం కూడా వాగ్దానాన్ని మీరందరూ రిసీవ్ చేసుకోవాలని ప్రభు పేట కోరుచున్నాను. ఇదే కాలంలో దేవుని వాగ్దానాన్ని చదువుకుందాం.
యెహెజ్కేలు పుస్తకము 37వ అధ్యాయము 14వ వచనాన్ని నేను చదువుతున్నాను. నేను యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకుందురు. మీరు బ్రతుకునట్లు నా ఆత్మను మీలో ఉంచి మీ దేశములో మిమ్మను నివసింప చేసెదను. యెహోవానగు నేనే మాట ఇచ్చి దానిని నెరవేర్తునని మీరు తెలుసుకొందురు. ఇదే యెహోవా వాక్కు. యెహోవానగు నేనే మాట ఇచ్చి దానిని నెరవేర్తునని మీరు తెలుసుకుందురు. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు వాగ్దానం చేస్తూ ఆయన అంటున్నాడు, యెహోవానగు నేనే మాట ఇచ్చి దాన్ని నెరవేర్చెదను, మీరు తెలుసుకుందురు అంటున్నారు. మీలో చాలామంది ఆలోచిస్తుండొచ్చు కదా, అనుకుంటుండొచ్చు, చాలా సంవత్సరాల నుంచి దేవుని సన్నిధిలో నేను ప్రార్థన చేస్తున్నాను, ప్రభువు నాకు వాగ్దానం చేశాడు, కానీ ఇంకా ఆ వాగ్దానం నెరవేర్చబడట్లేదే అని మీలో చాలామంది కూడా అనుకుంటూ ఉండొచ్చు. కానీ నిజంగా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు నమ్మదగిన వాడు, ఆయన నమ్మకమైన వాడు. ఎందుకంటే ఈ లోకంలో ఎవరైనా నీకు మాట ఇచ్చి మాట తప్పొచ్చు, ఆ మాటని వారు వెనుకకు తీసుకోవచ్చు. కానీ మనం ఆరాధిస్తున్న దేవుడు, నీవు ఆరాధిస్తున్న దేవుడు అలాంటి వాడు కాదండి. ఆయన మాట ఇచ్చాడా, ఆయన వాగ్దానం చేశాడా, నీ జీవితాన్ని మారుస్తానని, నీ కుటుంబంలో గొప్ప కార్యం జరిగిస్తానని, మార్పు ఇదిగో పొందుతారని, రక్షణ కార్యాలు జరుగుతాయని, స్వస్థత నేను ఇస్తాను అని ప్రభు నీకు మాట ఇచ్చాడా? అయితే ఆయన ఆ మాటను నెరవేర్చువాడు. వాక్యం సెలవిస్తుంది, దేవుడు తన ప్రజలకి వాగ్దానం చేసినప్పుడంట ఆ వాగ్దానాన్ని ప్రభు 1000 తరముల వరకు జ్ఞాపకం చేసుకుంటాడంట. ఈ లోకంలో మనుషులు ఈరోజు వాగ్దానం చేసి రేపు మర్చిపోయేవారు ఎంతోమంది ఉంటారు కదండి. వారికి మనం జ్ఞాపకం చేసినప్పుడు అవును కదా అని మరలా వారు ఆలోచన చేస్తారు. కానీ దేవుడు అలాంటి వాడు కాదండి. ఒక మాట ఆయన సెలవిచ్చాడంటే దానిని నెరవేర్చడానికి ప్రభువు ప్రతిరోజు కూడా దాన్ని జ్ఞాపకము చేసుకుంటాడు. అందుకే వాక్యం సెలవిస్తుంది ఏంటంటే, యెహోవానగు నేను మాట ఇచ్చి ఉన్నాను, నెరవేర్తునని మీరు తెలుసుకుందురు. ఇదే యెహోవా వాక్కు. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువు నీకు వాగ్దానం చేశాడా? ప్రభువు నీకు మాటనిచ్చాడా? అయితే ప్రభు అంటున్నాడు, దానిని నేను నెరవేర్చబోతున్నాను. ఇది యెహోవా వాక్కు. నేను నీకు మాట ఇచ్చాను, ఆ మాటను నేను నెరవేర్చెదను అని ప్రభు ఉదయ కాలమున మరొక్కసారి నిన్ను బలపరుస్తూ ప్రభు మాట్లాడుతున్నాడు. నిజంగా ఒకసారి అబ్రహాముతో దేవుడు వాగ్దానం చేశాడు. ఇస్సాకు విషయంలో కానీ యాకోబు విషయంలో కానీ చూడండి, అబ్రహాముతో చేసిన వాగ్దానము ఇస్సాకు, యాకోబు, అదే రీతిగా ఇశ్రాయేలు ప్రజలందరినీ కూడా దేవుడు జ్ఞాపకం చేసుకొని అబ్రహాముకు చేసిన వాగ్దానాన్ని ఇశ్రాయేలు ప్రజలందరి పట్ల ప్రభు నెరవేర్చాడు. గనక ఇదే కాలమున ఇదిగో దేవుడు మాట ఇచ్చాడు, ఇంకా నెరవేర్చబడలేదని నువ్వు అనుకుంటున్నావా? ప్రభు మర్చిపోయాడు అనుకుంటున్నావా? ప్రభు మర్చిపోడండి, దాన్ని నెరవేరుస్తాడు. ఆయన తప్పకుండా నీకు ఇచ్చిన వాగ్దానాన్ని, నీకు ఇచ్చిన మాటను ప్రభువు నెరవేరుస్తాడు. ఆయన మాటని తప్పని వాడు. ఆయన నీకిచ్చిన వాగ్దానం నెరవేరుస్తాడు. అందుకే ఇదే కాలమున ప్రభు మరొకసారి జ్ఞాపకం చేస్తున్నాడు, యెహోవానగు నేనే మాట ఇచ్చి దానిని నెరవేర్చువాడను అంటున్నాడు. దేవుడే మరొకసారి నీతో మాట్లాడుతూ అంటున్నాడు, యెహోవానగు నేను మాట ఇచ్చాను, నేను దాన్ని నెరవేరుస్తాను, ఇది యెహోవా వాక్కు అని ప్రభు మాట్లాడుతున్నాడు. గనక భయపడొద్దు, అధైర్యపడొద్దు, కృంగిపోవద్దు. ఎందుకంటే దేవుడు మాట ఇచ్చాడు. నీ కుటుంబంలో గొప్ప కార్యాన్ని ప్రభు జరిగించబోతున్నాడు. నీ పరిస్థితులన్నిటినీ ప్రభు మార్చబోతున్నాడు. ఇదిగో నీ గుండెలో ఉన్న ప్రతి వేదన తొలగిపోబోతుంది. ఆయన నెరవేర్చబోతున్నాడు. తన ప్రజలకు మాట ఇచ్చి ఐగుప్తు నుండి విడిపించి కనానులో ప్రవేశింపజేయలేదా? ఈరోజు దేవుడు నిన్ను కూడా జ్ఞాపకం చేసుకుంటున్నాడు. నీకు ఇచ్చిన మాటని మరొక్కసారి ఆయన జ్ఞాపకం చేసుకుంటున్నాడు. దానిని నెరవేర్చే దినములు అతి త్వరలో రాబోతున్నాయి. అది ఈరోజే ప్రారంభం కావచ్చు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, విశ్వాసంతో ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోండి. దేవుడు నీకు మాట ఇచ్చాడు, ఆ మాటను ప్రభువు నెరవేర్చబోతున్నాడు. ఏ విషయంలో దేవుడు నీకు వాగ్దానం చేశాడు ఆ విషయంలో ప్రభు నీ ఎడల కృప చూపి నిన్ను బలపరిచి ఆ మాటని దేవుడు నెరవేర్చబోతుండగా ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోండి. మీ కొరకు నేను ఈ ఉదయ కాలమున ప్రార్థన చేస్తాను. సర్వశక్తి గల దేవా, నిరంతరం స్తుతులపైన ఆసీనుడు అవుతున్న దేవా, మీకు వందనాలు. ఈ ఉదయమున తండ్రి, నీ బిడ్డలు ఎంతమంది అయితే అయ్యో దేవుడు నాకు వాగ్దానం చేశాడు మరిచిపోయాడేమో అని కొన్నిసార్లు బాధపడుతుంటే, ఈ లోకంలో మనుషులు మాట ఇచ్చి మరిచిపోతారేమో, మాట తప్పుతారేమో, కానీ నీవు మాట తప్పని మహనీయుడవు నాయన, మాట ఇచ్చి నెరవేర్చువాడవు గనుక ఎంతమంది బిడ్డలైతే నాయన ఇదిగో మరొక్కసారి మర్చిపోయాడు అనుకున్నారు, కానీ నువ్వు మర్చిపోలేదు. మరొకసారి వారితో మాట్లాడుతున్నావు, నేను దానిని నెరవేర్చేదని అంటున్నావు. ఇది యెహోవా వాక్కు అని సెలవిస్తుండగా నీ బిడ్డలు ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకుంటుండగా అది ఈ రోజే ప్రారంభమవునుగాక నాయన. ఈ దినమే నాయన వారి జీవితంలో, వారి కుటుంబంలో మీరిచ్చిన మాట నెరవేర్చమని ప్రార్థిస్తున్నాను. దేవా, మీరే అద్భుతమైన కార్యాన్ని జరిగించి ప్రతి ఒక్కరిని నాయన వృద్ధాపంలో ఉన్నవారు మొదలుకొని అయ్యా పసి బిడ్డల వరకు నాయన ప్రతి ఒక్కరిని ప్రభు మీరు దీవించి ఆశీర్వదించి నాయన వారు పొందుకున్న వాగ్దానము వారి జీవితంలో అయ్యా నెరవేర్చబడడానికి మీరే గొప్ప కార్యాలు జరిగించబోతున్నందుకై సమస్త మహిమను మీకే చెల్లిస్తూ యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభు మీ అందరినీ దీవించునుగాక.